AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. నిజమైన ప్రేమ భయంతోనే మొదలవుతుంది. ఎందుకంటే ఆ ప్రేమ ఎక్కడ దూరం అవుతుందో అనే భయం. చూపులతో మాట్లాడుకునే మాటలే ఎంతో బాగుంటాయి. అవునా ఫ్రెండ్స్? గొడవలు లేని ప్రేమ ఉంటుందా? ఉండదు. ఎన్ని గొడవలు వచ్చినా కలిసి ఉండే ప్రేమలు కొన్ని మాత్రమే కదా ఫ్రెండ్స్. ప్రేమకి మరణం, మరుపు అనేవి ఉండవు. మనిషికి మాత్రమే ఉంటాయి. ప్రేమ అనేది శాశ్వతం కదా ఫ్రెండ్స్. సో ఇలాంటి మంచి మంచి కొటేషన్స్ మీకు కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీ అమ్మ ప్రేమ ఛానల్కి స్వాగతం. ఇలాంటి మరిన్ని మంచి మంచి కొటేషన్స్ మీరు వినాలి, చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. AmmaPremaFamily channel ప్లేలిస్ట్లో మరిన్ని మంచి మంచి కొటేషన్స్ అవైలబుల్లో ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి. అదేవిధంగా షార్ట్స్లో మంచి మంచి సాంగ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ప్లేలిస్ట్లో పిల్లలకి బెడ్ టైమ్ స్టోరీస్, AmmaPremaFamily మంచి మంచి నవలలు కూడా అవైలబుల్లో ఉన్నాయి. Thank you.